మీ పేరు?
Swaroopa sir.
Swaroopa. ఏ ఫస్ట్ ఇంటరా సెకండ్ ఇంటరా?
Second year sir.
Second inter.
Second అయిపోయింది సార్.
భోజనం అయిపోయిందా? మీ కాలేజీలోనే లాంచ్ చేశారు డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనం పథకం. ఎలా అనిపిస్తుంది మీ కాలేజీలో ఓపెన్ చేయడం, అంటే ప్రోగ్రామ్ లాంచ్ చేయడం?
చాలా హ్యాపీగా ఉంది సార్. ఇలా అయిద్దని మేము ఎప్పుడు అనుకోలేదు. మా కాలేజీలో అయిద్ది, అన్ని కాలేజీల్లో మా కాలేజీని స్పెషల్గా చేస్తారని. కానీ లోకేష్ సార్ ఇక్కడికి వచ్చి మా కాలేజీలో స్పెషల్గా అసలు మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అంత పెద్ద ఆయన మా కాలేజ్కి వచ్చి మాట్లాడతారు, మాకు ఇలా డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం పథకం పెట్టని. రోజు అయితే ఇంటికి వెళ్ళి తినేసి వచ్చేసరికి మాకు టైం వేస్ట్ అయ్యేది. కొన్నిసార్లు అయితే ఇంటికి వెళ్ళి ఇంట్లో అమ్మ వాళ్ళు లేరు, తాళం పెట్టేసిందని ఇంటికి వచ్చేసేవాళ్ళం. అప్పుడు టైం వేస్ట్ అయింది, అనవసరంగా వెళ్ళాము, ఒక హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయినట్టే కదా చదువుకోవడానికి, అలా అనుకునే వాళ్ళం. ఇప్పుడు చక్కగా ఇక్కడే పెడుతున్నారు, ఇక్కడే తినేసి ఇక్కడే చదువుకుంటే మాకు హ్యాపీగా ఉంది.
అంటే అనుకున్నారా లోకేష్ గారు యాక్చువల్లీ అంటే మీతో పాటు ఎంత సమయం గడుపుతారు అనుకున్నారా?
మేము వచ్చేసి ఒక పది నిమిషాలు ఉండి వెళ్ళిపోతారేమో ఏదో మాట్లాడేసి అనుకున్నాం. కానీ ఆయన ఆల్మోస్ట్ త్రీ అవర్స్ ఉన్నట్టున్నారు సార్. చాలా హ్యాపీగా ఉంది సార్.
మీతో పాటు మాట్లాడి మీ సమస్యలు కూడా తెలుసుకున్నట్టున్నారు.
ఫ్రెండ్లా చక్కగా మాట్లాడారు సార్. మాకు భయం వేసింది, ఏమంటారు పెద్దోళ్ళు కదా ఏమన్నా అంటారేమోనని. అక్క చెల్లి అన్నయ్య తమ్ముడు అనుకుంటూ చాలా చక్కగా మాట్లాడారు సార్.
మీతో పాటు కలిసి భోజనం చేస్తారు అనుకున్నారా మీరు?
అనుకోలేదు సార్. మా సార్స్ చెప్పారు అలా తిన్ కూర్చుంటారు తింటారని, కానీ మేము అనుకోలేదు అలా మాట్లా అలా ఉంటారని. కానీ వచ్చి మా పక్కనే కూర్చుని మాతో తిన్నారు, మాకు హ్యాపీగా అనిపించింది.
మీకు ఆయనకి ఒకే ఫుడ్ పెట్టారా లేదంటే ఆయనకి ఏమైనా సపరేట్ ఫుడ్ తెచ్చుకున్నారు ఇంటి దగ్గర?
సార్ అలా ఏం కాదు, తిన్నదే అది ఆయన కూడా తిన్నారు.
మీకు పెట్టింది ఆయనే తిన్నారు. ఎలా ఉంది ఫుడ్?
చాలా బాగుంది సార్.
బాగుందా? అంటే అంటే గవర్నమెంట్ ఫుడ్ కదా, కొంతమంది బాగోదు అంటారు కదా.
ఇవాళకైతే బాగుంది అంటారు, కానీ ఇవాళ బాగుంది సార్, చాలా బాగుంది.
అంటే ప్రభుత్వం వాళ్ళకి కానీ గవర్నమెంట్ వాళ్ళకి లోకేష్ గారికి ఏం చెప్తారు? అంటే మీకోసం ఆలోచించి, అంటే ఎప్పుడూ లేని పథకం కదా ఇది, మీకు భోజనం పెట్టాలనే నిర్ణయం, అంటే మీకోసం భోజనం పెట్టారు కదా, అంటే ఇక్కడ నుండి ఇంప్లిమెంట్ చేస్తారు మీలాంటి గవర్నమెంట్ కాలేజీలో ఉన్న పిల్లలందరికీ. సో గవర్నమెంట్కి ఏం చెప్తారు లో ముఖ్యంగా లోకేష్ గారికి?
ఆయన మంచి నాయకుడు అని చెప్పొచ్చు, ప్రజల్లో కలిసిపోయాడు, చాలా చక్కగా చేస్తున్నాడు పరిపాలన అని చెప్పొచ్చు సార్.
లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా, మీకు
మాకు ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉండడం చాలా బాగుంది సార్.
ఎస్విడి మల్లీశ్వరి సార్.
ఎక్కడి నుండి వచ్చారు? ఏ ఎవరి మీద?
ఇదే సార్ పాయకాపురం
పాయకాపురం లోకలే. ఏంటి ఇప్పుడు లోకేష్ గారు పక్కన కూర్చొని భోజనం చేస్తావు, ఎలా అనిపిస్తుంది ఫీలింగ్?
సార్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది సార్. సార్ కూడా చాలా జాలీగా ఉన్నారు, మాతో చాలా బాగా మాట్లాడారు. మా ఫ్యామిలీ గురించి అలా అడిగి అన్ని విషయాలు తెలుసుకున్నారు సార్.
ఏమేమి మాట్లాడారు సారు? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ పక్కన ఎవరు కూర్చోమంటారు నిన్ను, ఎవరు పిలిచారు సారు?
సారు పర్మిట్ చేశారు సార్. సో కూర్చున్నాను సార్. చాలా భయపడ్డాను కానీ చాలా జోయల్గా మూవ్ అయ్యారు సార్ మాతో. సో చాలా హ్యాపీ.
ఏం మాట్లాడారు మీతో?
మా ఫ్యామిలీ విషెస్ అడిగారు సార్. ఏం అవ్వాలి అనుకుంటున్నా అంటే ఇంజనీర్ అవ్వాలి అని చెప్పాను సార్. సో అలా.
అంటే ఆయన ఒక ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు, ప్రస్తుతం ఆ మాజీ ముఖ్యమంత్రి మనవడు, ప్రస్తుత ముఖ్యమంత్రి కొడుకు, ప్రస్తుతం విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. అలాంటి వ్యక్తి పక్కన మీరు కూర్చొని అవకాశం రావడం అంటే కూర్చొని భోజనం చేయడం చిన్న విషయం కాదు, అదృష్టం రాదు.
అవును సార్, నాకైతే వచ్చింది, నేనైతే అది వదులుకోలేదు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్ నేనైతే.
అంటే చాలా అంటే మంత్రులు అనగానే రాజకీయ నాయకులు అనగానే మళ్ళీ అంటే సామాన్యులతో ఎక్కువ మాట్లాడరు కదా, కానీ మాట్లాడడమే ఎక్కువ.
ఎస్ సార్.
అలాంటిది పక్కన కూర్చొని భోజనం చేయడం అంటే చాలా ఎక్కువ కదా.
సార్ ఫస్ట్ నేనైతే అనుకోలేదు సార్. చాలా మంది వచ్చారు సార్ మా కాలేజ్కి, కాకపోతే ఇంత జాయల్గా మా పక్కన కూర్చొని మా విషయాలు అడిగి ఇంత జాయల్గా అయితే ఉండలేదు. సో మాకు వచ్చి వస్తున్నారు అని తెలిసినప్పుడే కొంచెం భయం వేసింది సార్, ఎలా ఉంటారో సార్, ఎలా ఉంటారో, వారితో ఎలా మూవ్ అవ్వాలో అని భయం వేసింది సార్. కానీ సార్ కొంచెం కలుపుకోవాలి ఉండి మాతో మాట్లాడితే చాలా మాకు ఫ్రెండ్లీగా అనిపించింది sir. So I'm very happy sir.
మినిస్టర్లు అంటే డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తారు, అట్లాంటిది మీతో పాటు నేలపైన కూర్చొని సమానంగా.
అసలు ఆలోచించలేదు సార్. So happy sir.
ఏంటి ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం అయితే మీ కాలేజీలో స్టార్ట్ చేశారు. అంటే ఇప్పటివరకు ఇంటర్మీడియట్ పిల్లలకి భోజనం అంటే స్కూల్ వన్ టు టెన్త్ వాళ్ళకి పెడుతున్నారు కానీ ఇంటర్మీడియట్ వాళ్ళకి ఎప్పుడు పెట్టలేదు. సో ఈ ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు ఇంటర్మీడియట్ వాళ్ళకి కూడా భోజనం పెట్టమని?
మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
ఇప్పటి వరకు కూడా ఏ పార్టీ వాళ్ళు కానీ ఏ ప్రభుత్వం వాళ్ళు కానీ ఇటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. అంటే ఇంటర్మీడియట్ పిల్లలకి కూడా భోజనం పెడితే బాగుంటుందనే ఆలోచన ఎవరికీ రాలేదు. సో లోకేష్ గారు ప్రజెంట్ విద్యాశాఖ మంత్రిగా ఉండి ఈ నిర్ణయాన్ని తీసుకొచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది, ఏం చెప్తారు లోకేష్ గారికి?
We are so proud of government sir. Thank you sir.